మ్యాంగో చెట్టు పూత కూడా వచ్చేసింది. వావ్, సూపర్ పూత. ఏ పడిపోతారు చెర్రీ, ఏ చెర్రీ పడతావు చెర్రీ. చూసారు కదా, ఇది తావలపాకు, బెటిల్ లీఫ్. ఇది బత్తాయా, నారింజ, లెమనా, కమలా పండా? ఓకే, ఇది కమలా, కమలా ట్రీ. ఎప్పుడు అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మళ్ళీ ఎప్పుడు వెళ్తావు గీతం యూనివర్సిటీకి?
సెకండ్ టైం కాఫీకి కూడా రెడీ.
సెకండ్ టైం తాగుతుందంటే తెచ్చు.
ఆహా, ఇంకా ఇప్పుడు కాదు, కాసేపన్నాక. ఇది కమలా, ఇది కమలా, కమలా చెట్టు చూసారు కదా. ఇది మ్యాంగో, ఇప్పుడే పూత వస్తుంది. ఇది బెటిల్ లీఫ్ అంతా కూడా. ఇది మందార, మందార చెట్టు, హైబిస్కస్. ఏరా ఎందుకురా ఎందుకురా అందరూ ఎందుకు నన్ను ఇలా టార్గెట్ చేస్తున్నారు? ఇది చూసారు కదా పారిజాతం,
ఎవరిది ఫోనా?
ఇది హైబిస్కస్. చూసారు కదా, ఇదంతా మాది పెద్ద గార్డెన్.
అమ్మగారు మీరు ఏం చేస్తున్నారు?
ఇది ములగ చెట్టు చూసారు కదా, ములక్కాళ్ళు అయితే లేవు.
ఓహో మీద
మీ ములక్కాళ్ళతో చెట్టు చూపిస్తారా?
ములగ చెట్టు పెద్ద చెట్టు ఉంది, ములగ చెట్టు.
ములక్కాళ్ళతో చెట్టు
ఇదిగో
ఇగో
ఏంటి ఆల్ఫాన్జా, ఆల్ఫాన్జు మ్యాంగో, మ్యాంగో ట్రీ అల్ఫాన్జు.
ఆల్ఫాన్స్ అన్నిటికన్నా అన్నిటికన్నా మ్యాంగో.
తీసాను, పారిజాతం తీసాను ఒక పువ్వుతోటి. ఇది జామ, బోల్డు జామ చెట్లు ఉండేవి, ఈ మధ్య పోయేవి తుఫాన్లు వచ్చి.
లేవు, ఉన్నాయి ఇంకా
ఉన్నాయి కొన్ని ఉన్నాయి కానీ జాంకాయలతో ఉండేవి కదా.
జామలు ఉన్నాయి ఇంకా.
ఇది ఇది ఒక రకం తులసి చెట్టు. చూసారు కదా జామ చెట్టు, జాంకాయలు ఉన్నాయా?
అక్కడ నా చెట్టుకున్నాయి. ఇగో ఇది షుగర్ ప్లాంట్,
ఇది షుగర్ ప్లాంట్.
ఆకు తినాలి
ఈ ఆకు తింటే షుగర్ కంట్రోల్ అవుద్ది. షుగర్ ప్లాంట్ చూసారు కదా.
ఇది పాల సపోటా,
జామ చెట్టు, జామ చెట్లు చాలా ఉంటాయి మా దీనిలో.
ఇగో పాల సపోటా,
ఇదిగో ఇవన్నీ జామ చెట్లే. ఇది సపోటా, సపోటా ట్రీ చూసారు కదా, ఇది సపోటా మొక్క.
ఇది సపోటా, పాల సపోటా.
ఆరు నెలలు అయిందండి నాటి.
ఎంత?
ఆరు నెలలు అయిందండి నాటి.
ఇది ఆరు నెలలు అయిందంటండి నాటి. చూసారు కదా, సిక్స్ మంత్స్ అయింది. జాన్ చెట్లు ఇక చూసారు కదా, ఇది బ్రహ్మకమలం.
మొక్క ఇంకా పువ్వు రాలేదు.
ఇంకా ఇప్పుడే వేసాం ఈ మధ్య, వస్తుంది పువ్వు వచ్చాక మళ్ళీ.
ఇదిగో ఇది రోజ్.
ఇది రోజ్ మొగ్గ కూడా ఉంది, ఇదొక rose.
ఇదిగో ఇది yellow rose.
Wow super flower బాగుంది. ఇవన్నీ ఏంటి? కాలీఫ్లవర్ కదా, క్యాబేజ్, క్యాబేజ్ మొక్కలు.
క్యాబేజ్ గోళాల్లో పండిస్తున్నాం. క్యాబేజ్
ఇవి cauliflower, cauliflower cabbage, okay cabbage.
cabbage cabbage ఇది Cabbage, అది బ్రోకోలీ అక్కడ.
ఇదిగో వావ్ సూపర్ ఉంది. గుడ్ మార్నింగ్ పెడితే బాగుంటుంది దీనికి.
ఇవి డైలీ పూస్తాయి గులాబీ, బుజ్జి బుజ్జి పూలు, రోజు దేవుడి పూజ.
ఆహా చిన్న రోజు, ఓకే
ఇంకా అంతంతే పూలు, అవే పూలు మామూలు పూజ చేసేసుకోవడానికి.
బాగున్నాయే. అవన్నీ ఏంటి?
అది sugar plant, money plant.
Money plant తెలుసు, అది బొప్పాయే కదా, అది పప్పాయ.
అది పప్పాయ కాయలతో ఉన్న చెట్టు ఉంది అక్కడ.
అదేంటి ఆ పక్కది? పనస,
నేరేడు, అది నేరేడు.
నేరేడు, అది నేరేడు చెట్టు, పప్పాయి. అదిగో అక్కడ రోజా, అది గో మందార, అది బేస్కస్.
మందార్ మందార్
అదిగో ఇవన్నీ బొప్పాయే, పప్పాయ.
తులసి వనం
ఇదిగో తులసి వనమే ఉంది మా ఇంట్లో, ఎక్కడ చూసినా మాకు తులసే. చూసారు కదా, తులసి చాలా మంచిది అన్నిట్లో మనకి. ఇదిగో ఇవన్నీ తులసే.
వేరా అవి.
ఇదిగో aloe vera, aloe vera, aloe vera కొమ్మేస్తే బతికేస్తుంది కదా అలోవెరా. మా ఇదిగో ఇది క్యాబేజ్.
అది క్యాబేజీ.
ఇదిగో ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి చిన్న చిన్న మొక్కలు. ఇదిగో చిన్న చిన్నగా ఉన్నాయి ఇంకా, ఇవన్నీ క్యాబేజ్.